హాయ్ అండి, welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి కార్తీక మాసంలో ఎవరికైనా సరే పూజ చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు పూజ చేసుకోలేకపోయామని చెప్పి బాధపడొద్దండి. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించని వాళ్ళు కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. అంటే కొంతమందికి వీలు కాకపోవచ్చండి, రీజన్స్ ఏదైనా సరే. అలాంటి వాళ్ళందరూ మార్గశిర మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజున, అంటే డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి అరుణాచలంలో, తెలుసు కదండి అందరూ గిరి ప్రదక్షిణ అని చెప్పి వెళ్తూ ఉంటాము. అరుణాచలంలో కొండపైన కృత్తికా దీపం అని చెప్పి చాలా పెద్ద దీపం వెలిగిస్తారండి. అందరికీ తెలిసే ఉంటుంది. మనం అక్కడ దీపం వెలిగించిన తర్వాత, కొండపైన కృత్తికా దీపం వెలిగించిన తర్వాత అప్పుడు ఆరు గంటల తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని, అంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత కొండపైన దీపం వెలిగించిన తర్వాత మనం కూడా ఇల్లు వాకిలి అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంత ఇంట్లో అయితే దీపారాధన చేసుకుని, ఇక్కడైతే టీవీలో చూపిస్తూ ఉంటారు కదండి, అక్కడ వెలిగించిన తర్వాత ఇంట్లో అయితే ఇక్కడ వాళ్ళందరూ, మేముండే దగ్గర ఆల్మోస్ట్ కొంచెం తమిళ కల్చర్ అయితే ఉంటుందండి, అందువల్లే నాకు కొంచెం తెలుసు. అక్కడ దీపం పెట్టిన తర్వాత టీవీలో చూసి అప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో మొత్తం దీపాలు పెట్టుకుంటారండి. అంటే మనం కార్తీక పౌర్ణానికి ఎలాగైతే దీపాలు పెట్టుకుంటామో ఇక్కడ అయితే అలా పెట్టుకుంటారు. అంటే మనం ఎక్కడెక్కడైతే దీపాలు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడైతే అన్ని చోట్ల అయితే దీపాలు అయితే పెట్టుకుంటూ ఉంటారండి. ఆ తులసి చెట్టు దగ్గర కానీ, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదండి, తులసి చెట్టు దగ్గర కానీ, లేదా ఏదైనా మనకి దగ్గరలో శివాలయం అలా టెంపుల్ ఉందనుకోండి, అక్కడికైనా వెళ్ళి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే వెలిగించుకోవచ్చండి. అప్పుడు కూడా వీలు కాని వాళ్ళు పౌర్ణమి రోజు అంటే డిసెంబర్ పదిహేను ఆదివారం సూర్యోదయం లోపల, ఆ రోజైతే పిల్లలకి స్కూల్ కూడా ఉండదు కదండి, ప్రశాంతంగా పూజనైతే చేసుకోవచ్చు. సూర్యోదయం లోపల ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసేసుకొని సూర్యోదయం లోపల కూడా ఈ పూజనైతే చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే వెలిగించుకోవచ్చండి. అప్పుడు కూడా వీలు కాని వాళ్ళు ఆదివారం సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు, అంటే పౌర్ణమి మధ్యాహ్నం టూ ఫిఫ్టీ వరకే ఉన్నట్టుందండి. ఇంకా కానీ ఇంకా ఆ రోజు మొత్తం పౌర్ణమి గడియలు ఉన్నట్టే కదండి. ఆరుద్ర నక్షత్రం ఇంకా పౌర్ణమి గడియలు కలిసి వచ్చాయి కాబట్టి ఆదివారం సాయంత్రం అయినా సరే శివునికి అభిషేకం చేసి, మనకి గనక ఇంట్లో శివలింగం ఉందనుకోండి, శివునికి అయితే అభిషేకం చేసి అప్పుడు తులసి చెట్టు దగ్గరైనా సరే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. లేదా ఆ రోజు దేవాలయంలో అయినా సరే అండి, అభిషేకం జరుగుతూ ఉంటుంది కదండి, ఆ అభిషేకాన్ని చూసి గుళ్ళో దీపాలనైనా పెట్టుకోవచ్చండి. గుళ్ళో అయినా సరే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆ రోజు శివునికి పంచామృతాలతో కానీ, లేదా తెలుసు కదండి శివుడు అభిషేక ప్రియుడు, పంచామృతాలతో కానీ ఇంకా మన ఇష్టం. ఒకవేళ ఏమీ లేదు అనుకున్నా గంగాజలం ఆయనకి చాలా ఇష్టం, గంగాజలంతో అభిషేకం. గంగాజలంతో అభిషేకం చేసినా సరే ఆ రోజు ఆరుద్ర నక్షత్రం రోజు మనం శివునికి గంగాజలంతో అభిషేకం చేసినా సరే కుమారస్వామి కంటే కూడా మనం ఎక్కువ ప్రీతి పాత్రులమవుతామంటండి. అంత ఇష్టమంట ఆయనకి ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకం. కాబట్టి వీలైన వాళ్ళందరూ తప్పకుండా అభిషేకం చేసుకుని శివారాధన అయితే చే చేసుకోవచ్చండి. అప్పుడు కూడా వీలు కాని వాళ్ళు సోమవారం కూడా అండి, అంటే తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉందండి ఆరుద్ర నక్షత్రం. కాబట్టి మనం సూర్యోదయం లోపలే శివునికి ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లో అయినా సరే అభిషేకం చేసుకోవచ్చు. లేదా దగ్గరలో శివాలయం ఉన్నా సరే అక్కడికైనా వెళ్ళేసి దైవ దర్శనం చేసుకొని గుళ్ళో దీపాలను అయితే వెలిగించి రావచ్చండి. మాకైతే నేను ఇంతకుముందు చాలా వీడియోలో చూపించాను, మాకైతే శివలింగానికి అభిషేకం చేసుకునే వీలుంది. నేనైతే ఆదివారం సాయంత్రం వెళ్ళేసి శివునికైతే అభిషేకం చేసుకొని వాళ్ళనైతే వెలిగించేసి వస్తా అండి. మనం ఎవరమైతే ఆరుద్ర నక్షత్రం రోజు శివునికి ఎలాంటి అభిషేకం ఎవరిష్టం వాళ్ళదండి, రుద్రాభిషేకం లేదా పంచామృతాలతో గంగాజలం ఏ అభిషేకం చేసినా సరే ఆరుద్ర నక్షత్రం రోజు శివునికి అభిషేకం చేసి శివారాధన చేస్తే కోటి శనివారాలు చేసిన పుణ్యమైతే లభిస్తుందంటండి. కాబట్టి వీలైన వాళ్ళందరూ తప్పకుండా ఈ పూజనైతే చేసుకోండి. ఓం నమ శివాయ. నా వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోలో కనుక కంటెంట్ ఉందనిపిస్తే, మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. Thanks for watching.